సమస్యల పరిష్కారం కోరుతూ అగ్రికల్చర్ కోఆపరేటివ్ సొసైటీ ఎంప్లాయీస్ యూనియన్ ఆందోళన చేపట్టింది. ఈ మేరకు సోమవారం కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షుడు అజయ్ కుమార్ మాట్లాడుతూ జీవో నెంబర్ 36 ప్రకారం ఉద్యోగుల రిటైర్మెంట్ వయసు 60 నుండి 62కి పెంచాలని డిమాండ్ చేశారు. వెంటనే వేతన సవరణ కూడా చేయాలని చెప్పారు. సహకార సంఘ ఉద్యోగులకు పెన్షన్ బెనిఫిట్ లేని కారణంగా ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. ప్రభుత్వం వెంటనే స్పందించి గ్రాట్యుటీ ప్రభుత్వం ఉద్యోగుల మాదిరిగానే పెంచాలని సూచించారు.
2019లో చేసిన ఉద్యోగస్తుల్ని 2019లో చేసిన ఉద్యోగాల్ని 2019లో చేసిన ఉద్యోగ జీవో నెంబర్ 36లో ఉద్యోగుల 10 లక్షలు చేయాలి gratuity.
AP State Agricultural Cooperative Societies Employees Union honorary president. ఈ రోజున పిఏసిఎస్ లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు ధర్నా చేస్తున్నారు కలెక్టర్ ఆఫీస్ దగ్గర. ముఖ్యంగా ఎప్పుడో 2016లో విడుదల చేసినటువంటి, 2019లో విడుదల చేసినటువంటి జీవో 36ని ఇంతవరకు పూర్తిగా అమలు చేయలేదు. ఆ పే స్కేల్స్ ని అమలు చేసే విధంగా డిసిసిబి అలాగే ఆప్కాబ్ కూడా ఫండ్స్ ఏర్పాటు చేసి వెంటనే 36 జీవోని అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నారు ఉద్యోగులు. అలాగే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల్లాగా 62 సంవత్సరాలకి పదవీ విరమణ వయసు పెంచాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ఉద్యోగులకి గ్రాట్యుటీ సౌకర్యాన్ని గ్రాట్యుటీ చట్ట ప్రకారం ఇవ్వాలి. చట్ట ప్రకారం ఇచ్చినట్టయితే వాళ్ళకు ఉన్నటువంటి జీతాలను బట్టి 5 లక్షలు, 6 లక్షలు, 10 లక్షలు, 12 లక్షలు ఆ మేరకి గ్రాట్యుటీ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. వీటన్నిటికంటే కూడా ముఖ్యంగా ఈ రోజున గవర్నమెంట్ పిఏసిఎస్ని ప్రైవేటీకరించి ప్రైవేటు వ్యక్తులకి, కంపెనీలకి దారదత్తం చేయాలని చూస్తూ ఉంది. CIT union private